ఇప్పుడు మకర రాశి వారి ఈ వారపు ఫలితాలను పరిశీలిద్దాం. ఈ వారం మకర రాశి వారికి పట్టిందల్లా బంగారమే అన్నట్లు శుభయోగాలు బలంగా కనిపిస్తున్నాయి. ప్రతి చోట గౌరవం, ఆనందం, చేతి నిండా ధనం లభిస్తుంది. గృహయోగం బలంగా ఉండటంతో కొత్త ఇల్లు, స్థలం, పొలం కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కళాకారులు, క్రీడాకారులు, సినిమా రంగం, రాజకీయ రంగం అందరికీ అభివృద్ధి ఉంటుంది. ఈవెంట్ రంగంలో ఉన్నవారికి గొప్ప ఈవెంట్స్ లభిస్తాయి. కొత్త వ్యాపారం ప్రారంభించడం, వ్యాపార భాగస్వాములతో లాభాలు పొందడం జరుగుతుంది. డ్రైవర్లు, పెయింటర్లు, ఎలక్ట్రీషియన్లు అందరికీ లాభాలు ఉంటాయి. రైతులు పూలు, పండ్లు, కూరగాయలు పండించేవారికి సూపర్ మార్కెట్, కిరాణ వ్యాపారం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారం అన్ని రంగాల్లో లాభాలు ఉంటాయి. మత్స్యకారులకు చేపల చెరువులు, రొయ్యల చెరువులు లాభాన్ని ఇస్తాయి. సోషల్ మీడియా, జర్నలిజం రంగం, సీనియర్ సిటిజన్లు, మహిళలకు కూడా అభివృద్ధి ఉంటుంది. విద్యార్థులకు అద్భుతమైన విద్యా పరిపూర్ణత. పోటీ పరీక్షలు, అకాడమిక్ పరీక్షలు, బ్యాక్లాగ్ పరీక్షలు అన్ని రంగాల్లో విజయం ఖాయం. ఐఎల్సీ, జిఆర్ఈ, టాఫెల్, జిమా, సాడ్ వంటి పరీక్షల్లో మంచి ర్యాంకులు పొందే అవకాశం ఉంది. ప్రభుత్వ, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం ఉంటుంది. విదేశీ విద్య, ఉద్యోగం, వీసా సౌలభ్యం లభిస్తుంది. కుటుంబ జీవనంలో దైవచింతన, పెద్దల గౌరవం, వివాహ యోగం, సంతాన యోగం, ఆస్తి పంపకాల లాభాలు, కోర్టు వివాదాలు పరిష్కారం అవుతాయి. Share market, speculation, crypto currency, లాటరీల ద్వారా ధన ప్రాప్తి ఉంటుంది. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణులు, జ్యోతిష్యులు, వైద్యులు, న్యాయవాదులు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ రంగం అందరికీ అనుకూలమైన శుభయోగాలు లభిస్తాయి. విదేశాల్లో, స్వదేశంలో మంచి పేరు, ప్రతిష్టలు పొందుతారు. ఏదేమైనా ఈ వారం మకర రాశి వారికి అద్భుతమైన ఆనందమయ శుభకర జీవనం లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం అన్ని రంగాల్లో శుభఫలితాలు పొందుతారు.